మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, సెప్తుయగేసిమ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు కొరింథీయులు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం నుండి పదవ అధ్యాయం ఐదవ వచనం వరకు, మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఒకటి నుండి పదహారు వచనాల వరకు. ఈ రెండు పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్నటువంటి అంశము బహుమానము కొరకైన పరుగు. బహుమానము కొరకైన పరుగు. దానికి మూల వచనంగా కొరింథీయులు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుతురు గాని ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానం పొందునట్లుగా పరుగెత్తుడి. మీరు బహుమానము పొందునట్లుగా పరిగెత్తుడి. ప్రియ విశ్వాసులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనాలు తెలియచేస్తున్నాను. బహుమానము కొరకైన పరుగు. చాలాసార్లు మన జీవితంలో మనం పరిగెత్తే పరుగు దేని కొరకు పరిగెడతామో అర్థం కాకుండా పరిగెడుతూ ఉంటాం. విన్నింగ్ ప్రైజ్ పొందుకోవాలి అనేటువంటి ఆలోచన, బహుమానము ఎలాగైనా సంపాదించుకోవాలి అని పరిగెత్తకుండా ఏదో పరిగెత్తాలి కాబట్టి పరిగెత్తడం అనేది మన యొక్క లోక జీవితంలో లేక మన ఆధ్యాత్మిక జీవితంలో అది ఏమాత్రం కూడా సరి అయినది కాదు. ఆత్మీయమైనటువంటి పరుగులో బహుమానము అనేది చాలా చాలా ప్రాముఖ్యం. ఆత్మీయ పరుగు ఏ విధంగా ఉంటుంది? మన ఆత్మీయంగా పరిగెత్తేటప్పుడు మన పరుగును మనము దానిని దేవునికి ఉపయోగకరమైనటువంటి, దేవుడు కోరేటువంటి, దేవుడు మన మన విషయంలో బహుమానము ఇవ్వాలని ఆలోచన కలిగి ఉన్నాడని మనం మర్చిపోయి పరిగెత్తే వారంగా ఉంటూ ఉంటాం. ఈరోజు మన యొక్క అంశం బహుమానము కొరకైన పరుగు. ఈ బహుమానం మన పరుగు పరి పరిగెత్తినప్పుడు బహుమానం, ఉన్నత బహుమానం పొందవలనని పరిగెడుతున్నాడు పౌలు. అలా ఉన్నత బహుమానము మనం పొందుకోవడానికి మన పరుగు చాలా అవసరం. అలాంటి ఉన్నత బహుమానము మనం పొందుకునే పరుగును మనం కలిగి ముందుకు వెళ్ళినప్పుడు మన పరుగులో బహుమానము దేవుడు అందించటానికి మనం ఏమేమి చెయ్యాలి, మనం ఏ రీతిగా మన జీవితాన్ని కట్టుకోవాలి, ఈ ఆత్మీయమైనటువంటి జీవితాన్ని ఎలా కట్టుకోవాలి, ఈ ఆత్మీయ పరుగు పందెంలో బహుమానం పొందటానికి మనం చేయవలసినటువంటి మెట్లు ఏమేమి కలిగి ఉన్నాయి ఆధ్యాత్మికంగా అని కొన్ని విషయాలు మీకు నేను తెలియజేస్తాను. ప్రియులారా, ఆత్మీయమైనటువంటి ఈ పరుగు పందెంలో బహుమానం పొందటానికి దేవుని ఉన్నతమైన పిలుపు కొలకు పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి వద్దకు పరిగెత్తుచున్నాను. మనము పరిగెత్తాల్సినటువంటి పరుగు ఎలా ఉండాలి అని అంటే గురి యొద్దకు పరిగెత్తే వారంగా ఉండాలి. ఫిలిప్పీయులు రాస్తున్నటువంటి పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాం. అంటే మనము ఆ గురి దగ్గరికి పరిగెత్తేటప్పుడు వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకు వేగిర పడుతూ ఆ గురి యొద్దకు మనం పరిగెత్తే వారంగా ఉండాలి. ఈ బహుమానం కలగాలి. మనం బహుమానం కొరకైనటువంటి పరుగులో, బహుమానం ఆత్మీయ పరుగులో బహుమానం పొందటానికి గురి యొద్దకు మనము ఖచ్చితంగా గురిని చూసుకుంటూ వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకు, అంటే గురి కొరకు మనం పరిగెత్తాలి. ప్రియులారా, అలా పరిగెత్తే పరుగులో నీవు ఖచ్చితంగా బహుమానాన్ని పొందుకుంటావు. రెండవది, మనము పరిగెత్తే పరుగులో గురిని చూసుకుంటూ, అంటే గురి వద్దకే పరిగెత్తాలి అని పౌలు కూడా ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో గమనిస్తే తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఆయన అంటున్నాడు, నేను గురిని చూడని వాని వలె పరిగెత్తువాడను కాను. గురిని చూడని వాని వలె పరిగెత్తేవాడిని కాదంటే గురిని చూసేవాడిగా ఉన్నాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అది మొదటి విషయం. రెండవది, ఇదే పత్రికలో ఇరవై ఐదవ వచనంలో అంటాడు, పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటం పొందుటకును మనమైతే అక్షయమైన కిరీటం పొందుటకును మితముగా ఉన్నాము. మితముగా ఉండాలి. ఇది చాలా చాలా అవసరం. గురి యొద్దకు గురిని చూసుకుంటూ పరిగెత్తాలి. రెండోది మితముగా ఉండాలి. మితము మితమైనటువంటి, అందుకే నువ్వు అన్ని విషయంలో మితముగా ఉండు, సువార్తికుని పని చేయము అని పౌలు తిమోతితో మాట్లాడుతూ ఉంటాడు. నీవు అన్ని విషయంలో మితముగా ఉండాలి. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఐదవ వచనంలో, నీవు అన్ని విషయములో మితముగా ఉండము, శ్రమపడము, సువార్తికుని పని చేయము, నీ పరిచర్యను సంపూర్ణంగా జరిగించుము. మనము మితముగా ఉండని ఎడల మన మనం దేని కొరకైతే పరిగెడుతున్నామో దాన్ని మర్చిపోతాం. అందుకే అన్ని విషయములలో మనము మితముగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మూడవది, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిది ఇరవై ఏడులో అంటాడు, శరీరాన్ని లోబరుచుకునే పరిగెత్తాలి. మన శరీరం మన అధీనంలో ఉండాలి. పరుగు పందెంలో సాధారణంగా అథ్లెటిక్ అథ్లెటిక్స్కి పాల్గొనేవారు, లేదా పరుగు పందెంలో పాల్గొనేవారు, ఇతర ఇతర ఆటల్లో పాల్గొనే వాళ్ళని మనం చూస్తే వారు చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి వారి శరీరాలు.
స్థూలకాయంగా వారు ఉండరు. కాబట్టి మన జీవితము, మన శరీరాన్ని మన ఆత్మీయ పరుగులో బహుమానం పొందుకోవడానికి మనము శరీరాన్ని లోబర్చుకునే వారం ఉండాలి. అందుకే పౌలు అంటున్నాడు, నా శరీరాన్ని నేను నలగగొట్టుకుంటున్నాను. ఈ ఆత్మీయ పరుగు పందెంలో బహుమానం పొందటానికి, బహుమానం కొరకైన ఈ పరుగు పందెంలో నువ్వు గురిని చూసుకుంటూ పరిగెత్తాలి. వెనకున్నవి మర్చి ముందున్న వాటి కొరకు వేగిరి పడుతూ గురి వద్దకు పరిగెత్తాలి. రెండోది మితంగా ఉండాలి. మూడోది నీ శరీరాన్ని నీవు లోబర్చుకోవాలి. నాలుగవది చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు, దేవునికి ఇష్టులై ఉండి మనము పరిగెత్తే వారంగా ఉండాలి. చాలాసార్లు మనం పరిగెత్తేటువంటి పరుగు దేవునికి ఇష్టులై ఉండకుండా మనకు నచ్చినట్లుగా మనం పరిగెడుతూ ఉంటాము. దేవునికి ఇష్టమైనటువంటి పరుగును మనం కలిగి ఉండాలి అని వాక్యము స్పష్టంగా మాట్లాడుతోంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ఐదవ వచనం, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరు కనుక అరణ్యంలో సంహరింపబడి. చూసారా, వారు గురి ఏంటి? కనానుకు వెళ్ళాలి. దాని కొరకు వారి ఆత్మీయ ప్రయాణం ప్రారంభించబడింది. కానీ కనానులోనికి ప్రవేశించకుండా మధ్యలోనే చచ్చిపోయారు అని అంటే వారు అరణ్యంలోనే చనిపోయారు, వారి ప్రయాణంలో బహుమానం పొందలేకపోయారు అని అంటే కారణం దేవునికి ఇష్టమైన ప్రయాణం వారు చేయలేదు. దేవునికి ఇష్టమైన ప్రయాణం చేసేవారు మాత్రమే ఆత్మీయ పరుగు పందెంలో ఆ బహుమానాన్ని పొందుకోగలుగుతారు. మరి దేవునికి ఇష్టమైన ప్రయాణం నువ్వు చేస్తున్నావా? నీకు ఇష్టమైన ప్రయాణం నువ్వు చేస్తున్నావా? ఎలాంటి ప్రయాణాన్ని నువ్వు చేస్తున్నావు? ఎలాంటి పరుగును నువ్వు పరిగెడతా ఉన్నావు? ప్రియులారా, ఇది మరొక అంశంగా మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవునికి ఇష్టమైనటువంటి పరుగు మనం పరిగెత్తాలి. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారంగా ఐదవ అంశము మనం జ్ఞాపకం చేసుకుంటే సనుగు కొనక పరిగెత్తాలి. సనుక్కొనటం అనేది ఏమాత్రం ఉండకూడదు. చాలాసార్లు మనం ఉన్నత బహుమానం పొందే ఈ క్రమంలో, ఈ ప్రయాణంలో చాలా ఇబ్బందులు, హర్డిల్స్ ఎన్నో వస్తాయి. అయితే వాటిని బట్టి మనము సనుక్కునే వారంగా ఉంటాము, కానీ సనుక్కునే వారంగా ఉండకూడదు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు అక్కడ చాలా స్పష్టంగా ప్రభు చెప్తాడు, అందుకతడు వారిలో ఒకరిని చూసి, స్నేహితుడా, నేను నీకు అన్యాయము నీకు చేయలేదే, నీవు నా యొద్ద ఒక దేనారమునకు వడబడలేదా? నీ సొమ్ము నీవు తీసుకొనుము, నీకు ఇచ్చినట్టే కడపట వచ్చిన వీరిచ్చుటకును నాకు ఇష్టమైనది అని చెప్పి వారు పన్నెండవ వచనంలో మరి ముఖ్యంగా వారది తీసుకొని చివర వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పనిచేసినను పగలంతయు కష్టపడి ఎండబాధ సహించిన మాతో వారిని సమానంగా చేస్తేవని ఆ ఇంటి యజమానుని మీద సనుక్కొనిరి. చూసారా, ఇక్కడ చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. వీరి యొక్క రేస్ ఏంటయ్యా అంటే ఉదయం వచ్చారు, సాయంత్రం వరకు దాన్ని సక్సెస్ఫుల్గా చేయాలి. ఏ పని ఎంతకైతే ఒప్పుకున్నారో, ఏ పని చేయాలన్నారో అది చెయ్యాలంతే. మిగతా వారి విషయాలు వారికి అనవసరం. చాలాసార్లు మన ఆధ్యాత్మిక పరుగు పందెంలో ఈ ప్రయాణంలో మనం ఏం చేస్తామంటే ఎదుటి విశ్వాసులతో పోల్చుకుంటాం. వారు నా వెనక దేవునిని నమ్ముకున్నారు, వారు గుడికి ఎక్కువగా రారు, వారు ఆశీర్వదింపబడ్డారు, వారికి దీవెనలు వచ్చినాయి. అలాగా కంపారిజన్ మనం ఎప్పుడైతే ఎదుటి వారితో ఈ విధమైనటువంటి కంపారిజన్ వస్తుందో ఆటోమేటిక్గా సాతాను ప్రవేశించి సనుక్కోవడానికి, దేవుని ఎడల ఒక రకమైనటువంటి భావం రావటానికి ఆస్కారము ఉంటుంది. ప్రియులారా, సనుక్కొనక మనము దేవునిలో మన పరుగులో, ఆత్మీయ పరుగు పందెంలో మనం పరిగెత్తాలి, సనుక్కొనకూడదు. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో సనుక్కున్నారు. అలా సనుక్కోవడం వల్లనే వారు చాలా ఇబ్బందులు పడ్డారు. నువ్వు సనుక్కుంటున్నావేమో, ఒకసారి నిన్ను నీవు ఆలోచన చేసుకో. ఆరవదిగా మనం మనం చేయాల్సింది సాక్ష్యముతో పరుగు మనం కలిగి వెళ్ళాలి. మనం ఒక సాక్ష్యాన్ని కలిగి ఉండాలి. ఆ సాక్ష్యాన్ని మనం కాపాడు. అపోస్తలుల కార్యాల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని కనుక మనం చదువుతున్నప్పుడు అక్కడ అంటాడు, దేవుని కృపాసువార్తను గురించి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణము నాకు ఎంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుటలేదు. చూసారా, సాక్ష్యముతో కూడినటువంటిది. ఇటువంటి సాక్ష్యము మనం కలిగి ఉండాలి. ఈ సాక్ష్యాన్ని కలిగి ఉండాలి కానీ మనం తప్పు త్రోవలో ఏమాత్రము వెళ్ళి మన సాక్ష్యాన్ని పోగొట్టుకోకూడదు. యూదాపత్రికలో మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో ఏమంటాడంటే, తప్పు త్రోవలో వెళ్ళేవారు కూడా ఉన్నారు. వారి పరుగుని తప్పు త్రోవలో తీసుకెళ్తారు. అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గం నడిచిరి, బహుమానం పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతృతగా పరిగెత్తిరి. చూసారా, బహుమానం పొందాలనే వీరు సాక్ష్యాన్ని కోల్పోయి తప్పు త్రోవలో వెళ్తున్నారు. ఇక్కడ కూడా బహుమానం పొందాలనే వెళ్తున్నారు. ఆత్మీయ పరుగు ఇక్కడ బహుమానం పొందడానికే. రెండు బహుమానాలు పొందడానికే. ఒకటేమో నిజాయితీగా సాక్ష్యం కలిగి వెళ్తుంది, ఒకటేమో అక్రమంగా తప్పు త్రోవలో వెళ్తుంది. ఒకవేళ నువ్వు అలాంటి తప్పు త్రోవలో బిలాము వలె వెళ్తున్నావేమో షార్ట్ కట్స్లో, నీ యొక్క రీచ్ ఏదైతే నువ్వు రీచ్ అవ్వాలనుకుంటున్నావో ఆ స్థానాన్ని పొందుకోవడానికి తప్పు త్రోవలో వెళ్తున్నావేమో, జాగ్రత్త సుమి. అది దేవునికి వ్యతిరేకమైంది, అది నిన్ను నాశనానికి నడిపిస్తుంది.
నాశనానికి నడిపిస్తుంది. నీ పరుగు ఎలా ఉంటుంది? సాక్ష్యంతో కూడిన పరుగు నువ్వు పరిగెత్తాలి. అంతేగాని తప్పు త్రోవలో బిలాం వలె వెళుతున్నావేమో ఒకసారి ఆలోచన చెయ్యి. అలా చేయొద్దు. చివరిగా ఏడవదిగా ఓపికతో పరిగెత్తు, ఓపికతో పరిగెత్తు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు ఒకటి రెండు వచనాల్లో ప్రభు చెప్పి, ఎంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె మమ్మల్ని ఆవరించిందని సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించు వాడిని యేసువైపు చూచుచు మన ముందు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుతాం. ఓపికతో పరిగెత్తు. Be patient. అన్నిటిలో ఓపిక కలిగి నువ్వు ముందుకు వెళ్తే నీ ఆత్మీయ పరుగు తుదముట్టిస్తావు. తత్ఫలితముగా నీకు ఖచ్చితంగా బహుమానం కలుగుతుంది. అదే పౌలు తిమోతితో చెప్తున్నాడు. రెండో తిమో తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనము నుండి మనం చదువుకుంటూ ఉంటే అక్కడ చెప్తాడు, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసం మంచి పోరాటం పోరాడితే, ఏడో వచనములో మంచి పోరాటం పోరాడితేని నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసం కాపాడుకుంటేని ఇక మీద నా కొరకు నీతి కిరీటం ఉంచమని. అదే బహుమానం. చూసా, పరుగు కడముట్టించేశాడు, ఆత్మీయ పరుగు బహుమానం కొరకు. అది బహుమానంగా దేవుడు పౌలు గారికి ఇస్తా ఉన్నాడు కిరీటం. అతనికే కాదు, ప్రభువునందు చేసే ప్రతి ఒక్కరికి ప్రభు ప్రత్యక్ష దినమందు అందరి కొరకు ఉంచబడింది. ఈరోజు మనం అందరం ఆలోచన చేసుకుందాం. ఆత్మీయమైనటువంటి మన పరుగు బహుమానం కొరకే. కానీ ఆ బహుమానం కొరకైనటువంటి ఈ పరుగులో ఏడు గొప్ప లక్షణాలు, మెట్లను మనం కలిగి మనం ముందుకు వెళ్ళాలి. మొదటిది, గురి చూసుకుంటూ పరిగెత్తాలి. వెనుకున్నవి మర్చిపో, గురి చూసుకుంటూ పరిగెత్తు. రెండవది, మితముగా నీ ఉండాలి నీ పరుగులో. మూడవది, శరీరాన్ని లోబరుచుకుని నువ్వు పరిగెత్తాలి. నాలుగు, దేవునికి ఇష్టులై ఉండి పరిగెత్తాలి. ఐదు, సనుకొనక పరిగెత్తాలి. ఆరు, సాక్ష్యముతో పరిగెత్తాలి కానీ తప్పు త్రోవలో పరిగెత్తకూడదు. ఏడు, చివరిగా ఓపికతో యేసు వైపు చూచుచు, యేసుని కలిగి సిలువ శ్రమ అనుభవించిన క్రీస్తు సిలువను మనం చూచుచు, ఆ యేసు ప్రభుని ధరించుచు ఓపికతో పరిగెత్తాలి. అలా పరిగెత్తిన వారు అనేక మందిని మన చుట్టూ చూస్తూ ఉన్నాం. క్రైస్తవ ప్రపంచంలో చూస్తున్నాం, ఆది క్రైస్తవ సంఘంలో చూస్తున్నాం. ఇప్పటికీ అనేక మంది భక్తులను మనం చూస్తూ ఉన్నాం. మరి నీ పరుగు తుడుముట్టిస్తున్నావా పౌలు వలె, లేక బిలాం వలె తప్పు త్రోవలో పరిగెడుతున్నావా? నిన్ను నువ్వే పరీక్షించుకో, ఏ విధమైన పరుగు నువ్వు పరిగెడుతున్నావు? ప్రియులారా, బహుమానం పొందాలని పరిగెత్తే ఈ పరుగు నీతివంతమైన పరుగుగా ఉండాలి, సాక్ష్యంతో కూడిన పరుగుగా ఉండాలి. అలాంటి పరుగు పరిగెత్తిన పౌలు వలె మన జీవితాలను మనం మనం కట్టుకుందాం. క్రీస్తు సిలువను చూద్దాం, బహుమానాన్ని పొందుకుందాం. ఆమేన్. ప్రార్థన.
సర్వశక్తిమంతుడా, గొప్ప దేవ, నీ బిడ్డలను దీవించండి. ఆత్మీయ పరుగు బహుమానం కొరకైనటువంటి ఈ పరుగులో ఏడు లక్షణాలు, ఏడు మెట్లను బిడ్డలు కలిగి ముందుకు వెళ్ళటానికి కృప దయచేయండి. ఆశీర్వదించండి, దీవించండి. దినదీవులతో నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.